G nine టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine TV news.
ఇది ఒక్కరోజు కాదు, రెండు రోజులు, వంద సుమారు డెబ్బై సంవత్సరాలు అయింది సార్ ఇదే.
చట్టాలు ఎస్సీల ఇండ్ల ముందు శవాలు పూడ్చడమా? చట్టాలు ఎస్సీల ఇండ్ల ముందు శవాలు పూడ్చడమా? చట్టాలు శ్మశాన వాటికను ఆక్రమించుకున్న వారిని వెంటనే, చట్టాలు శ్మశాన వాటికను ఆక్రమించుకున్న వారిని చట్టాలు శ్మశాన వాటికను ఆక్రమించుకున్న వారిని వెంటనే, చట్టాలు ఎస్సీల ఇండ్ల ముందు శవాలు పూడ్చడమా? చట్టాలు ఎస్సీల ఇండ్ల ముందు శవాలు పూడ్చడమా? చట్టాలు
శ్మశాన వాటికను అక్రమంగా ఆక్రమించుకున్న వారిని వెంటనే, ఎస్సీ ఇంటి ముందు శవాలను పూడ్చడమా? ఎస్సీ ఇల్లు ముందు శవాలను పూడ్చడమా? శ్మశాన వాటికను అక్రమంగా ఆక్రమించుకున్న వారిని వెంటనే, శ్మశాన వాటికను అక్రమ
కాలనీలోన ఒక చట్నంపల్లి గ్రామంలో అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలంతా కలిసి అక్కడ శ్మశానమే ఉన్నది. ఎక్కడ ఏడు మధ్యన మూడు ఎకరాలు ఇరవై ఐదు సెంట్లు అక్కడ ఉన్నది. కానీ అక్కడ ఉంచుకోకుండా కొంతమంది పెత్తందారులైనటువంటి కుల పెద్దలు ఎస్సీ కాలనీలో ఎస్సీ కాలనీ అయినటువంటి గ్రామాలు అంతా కలిసి ఎస్సీ కాలనీ వాళ్ళు ఇంటి ముందే పొందుతామని ఎంత చిక్కుచేటుగా మాట్లాడుతున్నారంటే వారి పైన కఠినంగా శిక్షించాల్సిన మాటలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజులో ఎక్కడైనా శ్మశాన వాటికంటే కొంత దూరంలో ఉంటుంది, కానీ ఆ గ్రామంలో ఉంచుకోవడానికి చాలా ఇబ్బందికరమైన ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు వారికి సహకరించి ప్రతి ఒక్కరు వాళ్ళకి సహకరించి అక్కడ ఉన్నటువంటి శ్మశానాన్ని తీసివేసి మరి ఎక్కడైతే ప్రభుత్వం వారు నిర్ణయించినారో అక్కడే ఆ శ్మశానాన్ని కేటాయించి వారికి అక్కడ రస్తా లేనందువల్ల ఇక్కడే ఉంచుకోవడం జరుగుతుంది. కాబట్టి
సమంజసమని కూడా ఇక్కడ మేము నిరసన చేస్తున్నాం. కాబట్టి వాళ్ళు ఎవరైతే మూడు ఎకరాల యాభై నాలుగు సెంట్లు శ్మశాన వాటికను ఆక్రమించుకున్నారో వెంటనే వాళ్ళని విడిపించి మరి ఆ ఆ గ్రామంలో ఉన్నటువంటి మొత్తం అందరూ కూడా అక్కడే పూడ్చుకునే విధంగా కూడా చేయాలని కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఏదైతే నూట పదమూడు సర్వే నెంబర్లో ఉన్నటువంటి దాదాపు రెండున్నర ఎకరాలు ఎస్సీ ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి శ్మశాన వాటికను కూడా వెంటనే కూడా తొలగించి అక్కడ మరి అపరిశుభ్రంగా ఉన్నటువంటి వాటిని కూడా మరి తీసివేసి కూడా పరిశుభ్రంగా ఉంచి ఒక ఎస్సీ కమ్యూనిటీలను కూడా నిర్మించి మరి దళిత గిరిజనులు ప్రాణాలు కూడా కాపాడాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకవేళ శ్మశాన వాటికను కూడా ఆక్రమించుకున్న వారిని కూడా మరి తొలగించలేకపోతే భారీ ఎత్తున కూడా జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం నుంచి కూడా మిలిటెంట్ ఉద్యమాన్ని కూడా పూనుకుంటామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. జై భీమ్.
జై భీమ్.
నా పేరు
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
చట్టాలు ఎస్సీల ఇండ్ల ముందు శవాలు పూడ్చడమా? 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 చట్టాలు శ్మశాన వాటికి ఆక్రమించుకున్న వారిని వెంటనే, చట్టాలు శ్మశాన వాటికి ఆక్రమించుకున్న వారిని వెంటనే, చట్టాలు ఎస్సీల ఇండ్ల ముందు శవాలు పూడ్చడమా? చట్టాలు ఎస్సీల ఇండ్ల ముందు శవాలు పూడ్చడమా? చట్టాలు ఎస్సీల ఇండ్ల ముందు శవాలు పూడ్చడమా?
చట్టాలు ఎస్సీల ముందు శవాలు పుట్టడం వెంటనే, చట్టాలు ఎస్సీల ముందు శవాలు పుట్టడం వెంటనే.
చట్టాలు ఎస్సీల ఇండ్ల ముందు శవాలు పూడ్చడమా?